Hi viewers, welcome back to my channel. This is me Lakshmi Veeranjaneyulu అండి. అనుకున్నాం కదా, మనము వీక్లీ వన్స్ స్టోరీ కానీ, లేకపోతే పొడుపు కథ కానీ, లేకపోతే ఇంకా ఇంకా వేరే టిప్స్ గురించి మాట్లాడదాం, డిస్కస్ చేస్తాను, చెప్తాను అని చెప్పాను కదా. సో ఈరోజు మండే, December 9th. Actually ఈరోజు చెప్పాను కదా ఇంటర్నేషనల్ యాంటీ కరప్షన్ డే అని చెప్పేసి. ఆ విధంగా నేను విన్నది ఒకటి నిర్భయంగానే చెప్తాను. నేను ఎందులో విన్నాను అంటే Instagram or YouTube, something somewhere else I heard that చిన్న స్మాల్ స్టోరీ అండి. అది యాక్చువల్లీ కూడా పోలీస్ ఆఫీసర్ చెప్పారు. సో సార్ అడిగారు వేరే, అంటే తన స్టోరీ అనమాట అలా చెప్పారు. బట్ నాకు నచ్చింది చాలా బాగా. సో మీకు తెలుసుంటుంది, but I want to share with you అని నేను చెప్తున్నానండి. యాక్చువల్ ఏంటంటే తనే తీసుకున్న పోలీస్ ఆఫీసర్నే జెన్యున్గా తన కొడుకునో మనవడినో కొంచెం ఏజ్డ్ పర్సన్ అదనంటే, నీకు కోరిక ఏంటి నాన్న అని తను పోలీస్ ఆఫీసరు తన మనవడినో కొడుకునో ఇంకెవరినో అడిగాడు. జెన్యున్గా మనవడే అని అనుకుందాం. సో తన మనవడిని అడిగాడంటండి. నాన్న అంటే అప్పుడు ఆ బాబు చెప్పాడంట, తాతయ్య నీకు 6543210 అంటే ఏంటో తెలుసా, మీనింగ్ ఏంటో తెలుసా అని అడిగాడంట. ఆయన ఒక్కసారిగా ఆలోచించి దానికి కూడా మీనింగ్ ఉందా అనేసి అనుకున్నాడంట. మనమేంటి జెన్యున్గా ఏమన్నా గేమ్స్ స్టార్ట్ చేస్తున్నామంటే రెడీ 3 2 1 గో అనేసి అంటుంటాం. బట్ ఈ బాబు 6543210 అంటే మీనింగ్ అడిగేసరికి ఏం చెప్పాలో అర్థం కాక, లేదు నాన్న నాకు తెలియదు నువ్వు చెప్పవా అనగానే ఆ బాబు తన వ్యూని చెప్తూ 6 అంటే 6 డిజిట్ శాలరీ ఉండాలి నాకు, తర్వాత 5 అంటేనేమో ఓన్లీ వీక్కి 7 డేస్ ఉంటే ఓన్లీ 5 వర్కింగ్ డేస్ ఉండాలి తాతయ్య, 4 అంటేనేమో ఒక కార్ 4 వీలర్ కార్ ఉండాలి, అండ్ 3 అంటే ట్రిపుల్ బెడ్రూమ్ ఉండాలి, అండ్ 2 అంటే సన్ డాటర్ ఇద్దరు ఉండాలి, 1 అంటేనేమో సింగిల్ వైఫ్ ఉండాలి, 0 అంటే నో టెన్షన్స్, బిందాస్గా ఉండాలి, టెన్షన్ ఫ్రీగా ఉండాలి. So that is the meaning of 6543210 తాతయ్య అని చెప్పాడంట. అసలు ఎంత బాగుంది అండి అసలు నిజంగా. ఇట్లా ఒక్కొక్క వర్డ్ కానివ్వండి, ఈ లెటర్ ఫార్మేషన్ ద్వారా కూడా అది ఆ వచ్చిన ఆలోచన నిజంగా ఎవరికి వచ్చింది ఆ ఆలోచన అనేది తెలియదు. కానీ యూట్యూబ్, ఇన్స్టాలో ఇలాంటి వాటిని కూడా ఇంట్రడ్యూస్ చేస్తూ ఇంత మీనింగ్ ఉంది దీనికి, ఇంత విధంగా ఆలోచించవచ్చు అని ఒక మూవీలోనే చూస్తుంటాం మనం. జెన్యున్గా స్టోరీ రైటర్స్ అలా డిక్లైన్ చేస్తూ రాస్తూ ఉంటారు. బట్ అది బాబు చెప్పాడా లేకపోతే ఒక పర్సన్, మెచ్యూర్డ్ పర్సన్ చెప్పాడా ఒక వ్యక్తికి స్టోరీ పరంగా అన్నది తెలియదు. కానీ నాకు చాలా బాగా నచ్చిందండి 6543210. నిజంగా డ్రీమ్ ఏంటి అంటే బాబు చెప్పింది అలా ఉంది అంటేనే అమేజింగ్ అండి నాకైతే. నిజంగా మా పిల్లలకి చెప్తే లిటరల్గా నవ్వుకున్నారు. అంటే మా పిల్లలకి ఇంకా చిన్న పిల్లలు, కిడ్స్ కదండి, they are not understanding much. అందుకని తర్వాత ఓకే డీటెయిల్గా చెప్తే ఓకే నా మమ్మీ, సో సర్టన్ ఏజ్ వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది 6 డిజిట్ శాలరీ అంటే లక్షల్లో ఉండాలి అని డీటెయిల్గా చెప్పినప్పుడు జస్ట్ they are laughing. <laughs> నేను కూడా నవ్వుకున్నాను. చాలా బాగుంది నిజంగా. ఇలాంటి మోరల్గా ఇలాంటివి ఇన్నోవేటివ్ ఐడియాస్ వస్తుంటే చాలా ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను నేను. మీతో షేర్ చేసుకుంటూ కూడా ఆ ఎక్స్ప్రెషన్ అనేది నాకు తెలియట్లేదు, ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి, ఏ వర్డ్ యూస్ చేసి చెప్పాలి అనేది. బట్ బాగుంది. మీరు మీ పిల్లలకి చెప్పండి, మీరు వీలైతే ఫాలో అవ్వండి. <laughs> బాయ్ అండి, జై శ్రీరామ్.